Kiran TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రముఖ రాజకీయ విశ్లేషకులైనటువంటి కిరణ్ గారితో మాట్లాడదాము. దీనివల్ల మనకు కొన్ని సందేహాలు ఉన్నాయి. ప్రస్తుతం జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి అడిగి తెలుసుకుందాం.
నమస్తే మేడం.
నమస్తే అండి కిరణ్ గారు.
చెప్పండి మేడం.
ఏం లేదు సార్, ఈరోజు అంటే 2-3 రోజుల క్రితం నుంచి ఒక ఉద్రిక్తమైనటువంటి వాతావరణం ఏపీలో నడుస్తోంది.
ఉంది, నడుస్తుంది.
దాని గురించి మాట్లాడదామని.
అవును,
చాలా సీనియరు, ఒక రాజకీయవేత్త, మినిస్టర్గా చేశారు. అలాంటి ఒక రాజకీయవేత్త ఎవరైతే ఉన్నారో అంబటి రాంబాబు గారు ఎలాంటి మాటలు మాట్లాడారు, అది ప్రస్తుత సీఎం గారు అన్న కూడా ఆలోచించకుండా, ఎందుకంటున్నానంటే సీనియర్ రాజకీయవేత్త అతను, ఇలాంటి మాటలు మాట్లాడొచ్చా, ఇలాంటి పదజాలం ప్రజల్లోకి వెళ్తే ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు అన్న విచక్షణ లేకుండా ఆయన మాట్లాడిన మాటలు, ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల గురించి మిమ్మల్ని అడిగి తెలుసుకుందామని చెప్పి మిమ్మల్ని అడగాలనుకుంటున్నాము.
అంబటి రాంబాబు. అవును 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 అవునవును. అయితే రాంబాబు గారి పైన నిన్నటి వరకు అంటే ఈ వ్యాఖ్యలు మాట్లాడకముందు ఒక ఒపీనియన్ ఉండేది, ఏదో సరదాగా ఉంటాడు మనిషి, ఏదో అంటాడు, పట్టించుకోకుండా పర్లేదులే అని ప్రతిపక్షం, ఇప్పుడున్న అధికార పక్షంలో కూడా ఒకటి ఉండేది మేడం. రాంబాబు పైన ఏదో మాట్లాడతారు, ఏదో
అవును సార్, ఒక అమాయకుడు అన్న ఇది కూడా ఉంది, మాట్లాడేస్తారు.
ముద్ర ఉంది. నిన్న మాట్లాడిన మాటలతో ఆయన పైన ఉండే గౌరవం కానీ, ఆయన పైన ఉండే ఇది కానీ ఒక మొత్తం తుడిచిపెట్టిపోయింది. అంటే దాని వెనక ఎవరున్నది అన్నది మనం నెక్స్ట్ వెళ్దాం లోతుగా. రాంబాబు బలయ్యాడా, హీరో అవుదాం అనుకున్నాడా అనేది రాంబాబు గారికే తెలుసు, లేకపోతే బలయ్యాడా అనేది దీంట్లో ఉంది. కానీ ఎంత కొవ్వెక్కి మాట్లాడాడంటే మేడం, నిజంగా అతనికి ఒక కూతురు ఉంది, ఇంట్లో ఫ్యామిలీ ఉంది, ఆయన్ను ఫాలో చేసే మహిళలు ఉంటారు, ఫాలోయర్స్ ఉంటారు.
అన్పార్లమెంటరీ వర్డ్స్ సార్ అవి. అవును సార్,
నువ్వు ఏం నేర్పిస్తున్నావు? మంత్రిగా చేసావు, చిన్న స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలు చాలామంది చూస్తుంటారు.
అవును సార్,
20 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిని, ఇండియాలోనే ఎప్పుడు senior politician madam Chandrababu Naidu గారు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు సాంప్రదాయబద్ధంగా మాట్లాడే మనిషి కానీ పౌరుషంగా ఎవరిని దూషించిన వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తి పైన నువ్వు వాళ్ళ అమ్మను దాడి చేసుకొని తిడితే ఇంకా నీ పార్టీ పైన, నీ నాయకుడి పైన ఏం ఒపీనియన్ ఉంటుంది జనాలకి? ఎందుకు 11 సీట్లకు పోయారు అనేది ఇంకా తెలుసుకోకుండా మీరు ఆ 11లో ఒకటి కూడా ఉండడం ఇష్టం లేదు, సింగిల్ డిజిట్ రావాలనుకుంటున్నారా వాళ్ళు? అంటే డైవర్ట్ పాలిటిక్స్, తిరుపతి లడ్డు గురించి జరుగుతున్న దాన్ని డైవర్ట్ చేయడానికి, అంటే మనకున్న ఒపీనియన్, రాంబాబు గారిని ఒక పావుగా వాడుకుంది వైసీపీ. దాంట్లోకి క్యాస్ట్ కోణం కూడా తెస్తున్నారు మళ్ళీ, అతని క్యాస్ట్ని కూడా ఒక ఇదిగా వాడుకుంటున్నారు. అంటే రాజకీయాలు ఎలా మారుతున్నాయంటే సమీకరణాలు రకరకాలుగా మారిపోతున్నాయి.
మారుతున్నాయి. అవును
కానీ ఇలాంటి మాటలతో వైసీపీ ఎంతసేపు ఇప్పుడు ఆయన పరామర్శించారు, ఎవరు, రాంబాబు గారిని.
సారీ చెప్పించాలా, పరామర్శించాలా? వైసీపీ జగన్ అధినేత, వైసీపీ అధినేత రాంబాబు గారిని పరామర్శించి ఎట్లున్నాయని ఆయనకు వంత పాడుతున్నాడు తప్ప నువ్వేం మాట్లాడో బహిరంగ క్షమాపణ చెప్పింటే ఎంత హుందాగా ఉండేది.
అవును సార్,
ఆ పార్టీ అధినాయకుడికి కూడా ఎంత మర్యాద, ఈ పార్టీ ఒక కల్చర్ ఉన్న పార్టీ, తప్పు చేస్తే అధినాయకుడు కూడా ఊరుకోడు అనే సంకేతాలు అందేటివి.
ఊరుకోడు, ఇవ్వాలి, ప్రజల్లోకి రావాలి.
కానీ లీడరే నువ్వు అనమందే నువ్వు అని జనాలకు అర్థమవుతుంది. మధ్యలో రాంబాబు బలయ్యాడు, అక్కడ బలి పశువు అయ్యాడు.
బలి పశువు
జస్ట్ ఈరోజు జైలుకి వెళ్ళాడు. వెంటనే ఇంకొక లీడర్ కూడా లోకేష్ను తిడుతున్నారు.
మనం జోగి రమేష్ గారు అనుకోవచ్చా?
జోగి రమేష్ ఆల్రెడీ ఫ్రెష్గా 3 రోజుల నుంచి జైల్లో నుంచి వచ్చారు.
ఓహో,
వచ్చి పిల్ల కుంక అది ఇది అని, నీకు పిల్ల నీకేం తెలీదు అని వాళ్ళ అబ్బాయి లోకేష్ని తిడుతున్నాడు.
ఇంకా ఎక్కడ పిల్ల కుంక సార్?
అంటే డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారని అందరికీ అర్థమైంది. దానికోసం ఇంత దిగజారాలా? లీగల్గా ఫైట్ చేయండి, లేవని చెప్పండి. తిరుమల లడ్డులో ఏం జరిగిందో అది చెప్పండి, ఫైట్ చేయండి, ఉంటే తీసుకోండి. తప్పు చేసిన వాళ్ళు లీగల్గా సుప్రీంకోర్టు పరిధిలో ఉంది కదా, సుప్రీంకోర్టు చెప్తుంది కదా, నువ్వు నేను కాదు కదా, తెలుగుదేశం చెప్తాను, బీజేపీ చెప్తాను
అంటే సార్ నిన్న ఇప్పుడు మన TV9లో కూడా చెప్పారు వాళ్ళు, అంటే రిపోర్ట్స్తో సహా ఉన్నాయి.
చెప్పారు వాళ్ళు.
నేను TV5
TV5లో రిపోర్ట్స్ ముందర పెట్టాను, చాలామంది రిపోర్ట్స్ పెట్టుకొని మాట్లాడుతున్నారు.
మాట్లాడుతున్నారు. మరి దాని గురించి
అదే కదా మేడం, వాళ్ళు ఇప్పుడు మెయిన్ టాపిక్కే అది కదా, దీన్ని ఫేస్ చేయలేక అటు వెళ్ళారు వాళ్ళు. మీడియాను ప్రజలను పక్కదారి పట్టించి ఎన్ని రోజులు పక్కదారి పట్టిస్తారు? దానికోసం నువ్వు సీనియర్ నాయకుల్ని అమ్మలను తిడుతున్నావే, అమ్మలను అక్కలను తిడుతున్నావు. నీ వ్యక్తిత్వాన్ని, నీ యొక్క పార్టీ పరువుని అన్నింటినీ రోజు రోజుకు దిగదార్చే మాటలు మాట్లాడుతున్నావు. సీనియర్ మంత్రి ఆయన పార్టీ పుట్టినప్పటి నుంచి వాళ్ళతోనే ఉన్నాడు అంబటి రాంబాబు. అలాంటి వ్యాఖ్యలు చేస్తే ఆయన ఇంటిపైన కార్యకర్తలు వచ్చి దాడి చేశారు, ఇచ్చేశారు. ఒకప్పుడు ఇదే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ని వైసీపీ కార్యకర్తలు ధ్వంసం చేశారు. దానికి ఆయన అన్నమాట, మా అభిమానస్తులకు బీపీ వచ్చింది అందుకే కోపం వచ్చి పగలగొట్టారు అన్నారు.
ఈరోజు వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి, వాళ్ళు
ఇప్పుడు ఈరోజు ఏం జరిగింది? నువ్వు పరామర్శిస్తున్నావు రాంబాబును, ఎలా చూడు అంటే వాళ్ళ పార్టీ నాయకులు వాళ్ళ సాక్షి సొంత కరపత్రిక సాక్షి పేపర్ కానీ సాక్షి టీవీలో కానీ ఏం చెప్తున్నారు?
అదే జరుగుతుంది.
ఒక్క దాంట్లోనే కానీ ఖండన ఉందా? అలా అనడం రాంబాబు తప్పని. రాంబాబు కూడా మళ్ళీ ఏమంటాడు విలేకరుల సమావేశంలో, నేను అలా అని ఉండకూడదేమో అంటున్నాడు ఆయన. అలా అని ఉండాల్సిందే అది అనేశాను సింపుల్గా అంటున్నాడు. అందరూ అలా అని అనొచ్చు కదా, నీకు విఘ్నత ఏమైంది? విఘ్నత లేదా? కాబట్టి వైసీపీ సీనియర్ నాయకులు తిరుమలలో జరిగిన అపచారం ఎంతోమంది మేడం, వెంకటేశ్వర స్వామి అంటేనే చాలామందికి ఎట్లుంటారు మేడం, అక్కడికి ఒక రోజు వెళ్ళొస్తే చాలు, నెలకెళ్ళావు ఎందుకంటే రోజుకి రోజు చిత్తూరు జిల్లా వాళ్ళు అయితే దొరికితే రోజు వెళ్తారు అక్కడ, అంత దేవుణ్ణి అలా చూసుకుంటారు ఆ జిల్లా వాళ్ళు.
అదే కదా సార్, సీనియర్ నాయకులు కదా, ఆయన కూడా రాజకీయ నాయకుడు, సీనియర్. అదొక వైకుంఠం సార్, కలియుగ దైవము.
మిగిలిన వాళ్ళు తెలుగు ప్రజలు కానీ ఈ దేశంలో విదేశాల నుంచి కానీ ఆయన ప్రెమిసెస్ ఆ 2 నిమిషం 1 నిమిషం మర్చిపోతారు వాళ్ళు నాకు ఆ దర్శనానికి. అలాంటి చోటనే నువ్వు ఇక్కడ ప్రధానమంత్రి లడ్డు తిన్నారు, రాష్ట్రపతి తిన్నారు, వీళ్ళు ఇచ్చింది కల్తీ లడ్డు తిన్నారు, అందరికీ తినిపించారు వీళ్ళు తినతో పాటు అందరూ తిన్నారు. ఈరోజు సాక్ష్యాలతో సహా దొరికింది కాబట్టి దాన్ని ఎలా డైవర్ట్ చేయాలని చూస్తున్నారు. దాంట్లో భాగంగానే నీచమైన రాజకీయాలకు పాల్పడి చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా ఆల్రెడీ అసెంబ్లీలో తిడితే మీకు తెలుసు కదా, తిడితే ఆయన శపథం చేసి బయటకు వచ్చాడు, నేను ఈ కౌరవ సభ తిరిగి ముఖ్యమంత్రిగానే వస్తా అని.
చూసాను సార్.
అప్పుడు ఆ యొక్క సంఘటన చాలా మలుపు తిప్పింది, ఆయనలోనూ పౌరుషం తెప్పించింది, తెలుగుదేశం లీడర్లో కూడా పౌరుషం తెప్పించి వాళ్ళు తిరగబడ్డానికి ఎక్కువ పోరాడడానికి అవకాశం ఇచ్చింది ఆ సంఘటన. ఇంకా ఇలాంటివి చేసుకుంటా పోతే, ఇలాంటివి ఇంకా ఇంకా రెచ్చగొట్టుకుంటా పోతే, నువ్వు తెలుగుదేశం అవినీతి చాలా, తెలుగుదేశం ఎమ్మెల్యేలు అవినీతి చేస్తున్న దాన్ని ఎండగట్టండి, చాలా పని ఉంది మీకు. నీకు రోజే వచ్చినా, నాని వచ్చినా, వంశీ వచ్చినా, ఎవరు మీడియా మందికి వచ్చినా తిట్టడం తప్ప చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని వేరే ఎక్కడన్నా ఒక ప్రెస్ మీట్ మీద ఉందా? సరే వాళ్ళ అధినేత ప్రెస్ మీట్ పెడతారు, ఏ విలేకరులు ఎక్కడ కనిపించరు, రికార్డింగ్ ప్రెస్ మీట్ పెడతాడు ఆయన. విలేకరులు ఒక ప్రశ్న వేస్తే సమాధానం కూడా చెప్పే దమ్ము ధైర్యం వైఎస్ జగన్కు లేదు. రికార్డెడ్ ప్రోగ్రాం పెట్టుకొని విలేకరుల సమావేశం వెళ్ళిపోతాడు ఆయన బెంగళూరుకి 3 రోజులు. ఇక్కడ పార్టీకి ఎవరు దిశానిర్దేశం చేస్తారు? అక్కడ నుంచి రాంబాబు నువ్వు ఇది తిట్టు, జోగి రమేష్ నువ్వు ఇది తిట్టు, అంతే. వాళ్ళకి తెలిసింది అదే, వాళ్ళ వైసీపీ పార్టీకి సహజంగా ఉన్నది అదే. అలాంటి పార్టీ ఇప్పుడు ఇలాంటి రాజకీయాలు ఏం నేర్చుకుంటున్నారు ప్రజలు అంటే వాళ్ళ దగ్గర నుంచి రోజు రోజుకి దిగజారిపోవడం తప్ప, రోజు రోజుకి దిగజారడం తప్ప వాళ్ళు అభివృద్ధి సాధించేది ఏం లేదు. హీరోలు అవుదాం అనుకుంటే ఇలాంటి భాష కాదు. తెలుగుదేశం చాలా అవినీతి జరుగుతుంది, జరగలేదని ఎవరు అనట్లు. టీడీపీలో
అంటే మీరు ఇప్పుడు తెలుగుదేశంలో కూడా అవినీతి జరుగుతోంది, అభివృద్ధి కార్యక్రమాలు జరగట్లేదు అని మీ అభిప్రాయం అంటారు?
జరుగుతూ ఉంటుంది. తెలుగుదేశంలో జరుగుతున్న అవినీతి ఎమ్మెల్యేల్లో ఉందని రోజు కారణం పత్రికల్లో వస్తాను, నీ సాక్షిలోనే వేస్తావు కదా, దాని గురించి మాట్లాడు.
వస్తుంది.
నువ్వే పత్రికల్లో టీవీలో చెప్తున్నావు కదా ఇక్కడ అవినీతి జరిగిందని, అది కదా మీరు మాట్లాడాల్సింది. మీ యాంకర్లను బట్టి మీ సాక్షి టీవీలో పేపర్లో వేస్తున్నావు, అది సాక్ష్యాలతో తీసుకొచ్చి పట్టి మీడియా ముందర మాట్లాడు, అవి కదా. అవి చేయట్లేదు ఎందుకు మీరు? టీడీపీ ఎంతసేపు టీడీపీ లడ్డు మేము చేయలేదు మేము చేయలేదు, నువ్వు చేయలేకుంటే అక్కడ సుప్రీంకోర్టు సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది, అది చెప్తుంది కదా, నీ క్లీన్ చిట్ ఇస్తుంది కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ చాలా కేసులు తిరుగుతున్నారు కదా, ఇప్పుడే ఆయన వ్యక్తి అయిన తర్వాతే కదా ఆయన ఇదయ్యేది. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా జైలుకి వెళ్ళి శిక్ష అనుభవించి వెళ్ళొచ్చారు కదా జగన్ గారు కేసు పెడితే. కాబట్టి ఇవన్నీ ఇలాగే ఉంటాయి రాజకీయాలు. ఒక్కరిని ఉద్దేశించి నువ్వు నోరు జారితే ప్రజలు చూస్తూనే ఉంటారు. నెక్స్ట్ ఎలక్షన్లో కూడా నీకు ఇదే బుద్ధి చెప్తారు.
అదే సార్, ఒకప్పట్లాగా కాదు కదా, ఇప్పుడు అవేర్నెస్ ఎక్కువ ఉంది.
అవేర్నెస్
సోషల్ మీడియాలో ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ తెలుస్తూ ఉంది, ప్రజలు అవన్నీ చూస్తూ ఉన్నారు.
చూస్తూ ఉన్నారు.
అయినా కూడా ఆ విచక్షణ లేకుండా ఈ పెద్దవాళ్ళందరూ ఎందుకు ఇలా పోట్లాడుకుంటున్నారో అర్థం కావట్లేదు.
అవును అవును, వాళ్ళు పెద్దవాళ్ళు అనలేకపోతున్నాం.
అందువల్లే మిమ్మల్ని
లాస్ట్ టైం పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి, వ్యక్తిగతం గురించి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడే ఇంతవరకు వచ్చారు.
సీనియర్స్
అది కాదు వేరే అది ఉంది, అది ఇప్పుడు తెలుసుకుంటారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. అది.
చూస్తున్నారు కదా ప్రేక్షకులు, మన రాజకీయ విశ్లేషకులు అయినటువంటి కిరణ్ గారు తమ అభిప్రాయాన్ని వెల్లడించారు. మీరు విన్నారు. రేపు మళ్ళీ తిరిగి ఇంకొక సమస్యతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.